నాయకత్వం, వెంకటన్న నాయకత్వం, పాలు గుర్తుకే, పాలు గుర్తుకే. వర్ధిల్లాలి పెనుబల్లి మండల ఫోటోగ్రాఫర్స్ ఐక్యత, వర్ధిల్లాలి పెనుబల్లి మండల ఫోటోగ్రాఫర్స్ ఐక్యత. వెంకటన్న నాయకత్వం, వెంకటన్న నాయకత్వం.
ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ ఎలక్షన్స్ ఈరోజు ఖమ్మంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినాయని అనుకుంటున్నాము. Ninety percent eighty percent percent eighty percent వరకు ఇప్పటిదాకా పోలింగ్ నడుస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇది ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది ఈ ఎలక్షన్. మేమంతా కూడా గెలుపోటములు అనేవి సహజం. కాకపోతే ఏంటంటే అందరం కలుస్తాం, టూ ఇయర్స్కి ఒకసారి అయినా అందరం కలుస్తాం అనే ఉద్దేశంతో ఎలక్షన్ పెట్టుకొని ఇక్కడికి వచ్చి ప్రతి ఫోటోగ్రాఫర్ కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ కూడా పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు మన ఖమ్మం జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్ష పదవికి ఎలక్షన్ జరుగుతున్నాయి. నేను ఖమ్మం టౌన్ అధ్యక్షుడిగా ఉన్నా. ఈ ఎలక్షన్లన్నీ సజావుగా జరగాలని, ఫోటోగ్రాఫర్లందరూ ఒకటే ఒకటే అని చెప్పి ఫోటోగ్రాఫర్ల ఐక్యత వర్ధిల్లాలనే నిదాన నినాదంతో ముందుకెళ్తున్నాం. వాస్తవంగా ఎప్పుడు యునానిమస్గా అయ్యే అధ్యక్ష పదవులు కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు పోటీకి వెళ్లాల్సి వచ్చింది. కాబట్టి ఎవరు ఎటువంటి పోటీ చేసినా కూడా అందరూ కూడా ఒకటే అనే నినాదంతో ఫోటోగ్రాఫర్లు ఒకరికొకరు సహకరించుకుంటారని, ఈ ఒక్కరోజు ఓటింగ్ అయిపోయినాక ప్రతి ఒక్కరు మళ్ళీ వాళ్ళ యొక్క వర్క్లో, వాళ్ళ బిజినెస్లో ప్రతి ఒక్కరు ఒకరికొకరు సహకరించుకుంటూ సంఘ అభివృద్ధికి అందరూ తోడ్పడాలని అందరికీ మనవి చేసుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
చూస్తే తెలంగాణ రాష్ట్రంలో నేను గత ఆరు సంవత్సరాలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. మరి గతంలో చూసుకుంటే ఎప్పుడు కూడా ఎలక్షన్లో పోటీలు లేవు, వర్గాలు లేవు. అయినా ఈసారి కొన్ని అనివార్య కారణాల వల్ల ఎలక్షన్లు రావడం జరిగింది. మరి ఆ ఎలక్షన్లో గెలుపోటములు సహజం. మనమందరం ఒక కళామ తల్లి బిడ్డలం, ఫోటోగ్రాఫర్లం. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మనందరం స్నేహపూర్వకంగా ఉండాలని చెప్పేసి ఆ రోజు పోటీలో నిలబడడం జరిగింది. మరి ఏదేమైనా కొద్ది ఓట్లతో నేను ఆ రోజు రాష్ట్ర అధ్యక్షుడిగా ఓడిపోవడం జరిగింది. అయినా గెలుపోటములు మనం సహజం. మనమందరము, ఇది రాజకీయ పార్టీ కాదు, మనమందరము ఒక ఫోటోగ్రఫీ కళామ తల్లి బిడ్డలుగా కలిసి ఉండాలి. మళ్ళీ భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర ఫోటోగ్రాఫర్ల అభివృద్ధి కొరకు పాటుపడాలనే విధంగా మరి నేను సహకరిస్తూ సంఘానికి ఆ విధంగా ముందుకు పోవడం జరిగింది. కానీ మీరు అందరూ చూశారు, ఈ రోజున చూసుకుంటే మరి గెలిచిన వ్యక్తి నేను గెలిచాను. గెలిచిన తర్వాత ఎవరైతే నాకు ఓట్లు వేయలేదో, ఏ జిల్లా అయితే నాకు సపోర్ట్ చేయలేదో, ఎవరైతే నాకు తిరగలేదో, నాతోటి నన్ను గెలిపించడానికి భాగస్వామ్యం కాలేదు అని చెప్పి వారిని వారు టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. మేము ఆ రోజు ఎన్నికలలో నిలబడ్డ తర్వాత స్నేహపూర్వకమైన పోటీ, ప్రమాణ స్వీకారం రోజు కూడా నేను చెప్పాను. ఏమని చెప్పారంటే, మనందరము ఒక అన్నదమ్ములము, ఒకే కులంలో, ఒకే ఫోటోగ్రఫీ కళామ తల్లి బిడ్డలము, ఎలాంటి వర్గ విభేదాలకు పోవద్దు, ఎవరైనా సరే మనందరం కలిసి చేసుకోవాలి. నేను ఆ రోజు రాష్ట్ర కమిటీ చేసే ప్రతి పనికి నేను సహకరిస్తాను కూడా చెప్పడం జరిగింది. మరి ఆ రోజు ప్రమాణ స్వీకారంలో మాత్రము మనందరం కలిసి ఉండాలి అని మాటలు చెప్పిన పెద్దలు మరి ఆ తర్వాత జిల్లాలలో విభజన మొదలుపెట్టారు, జిల్లాలలో వర్గాలు మొదలుపెట్టారు. నువ్వు నాకు ఓటేయలేదు, నిన్ను నేను గెలవనియ్యను. నువ్వు నాకు ఓటేయలేదు, నీకు కుటుంబ భరోసా పథకం డబ్బులు ఇయ్యను. మీరు నాకు ఓటేయలేదు, మీ అంతు చూస్తా. ఇలాంటి పరిస్థితి రాష్ట్ర ఫోటోగ్రాఫర్లని రేపు దిక్కుతోచని పరిస్థితిలోకి నెట్టివేయడమే జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నా మిత్రులారా. ఎందుకంటే గెలుపోటములు సహజము, ఇది రాజకీయ పార్టీ కాదు, మనకు డబ్బులు రావట్లేవు. నెక్స్ట్ ఒక మండలంలో ఒక పోటీ చేస్తే ఒకరు ఓడిపోయినంత మాత్రం నీకు ఆ మండలంలో నుంచి ఫోటోగ్రాఫర్ కాదు అతను. మరి రేపటి నుంచి నువ్వు నాకు సహకరించలేదు, నువ్వు మాట్లాడొద్దు అంటే ఏం కావాలి పరిస్థితి? మన ఫోటోగ్రాఫర్లు మనమే కొట్టుకోవాలా? ఇవాళ మీరు చూడండి జిల్లాలలో ఏం జరుగుతుందో. ఎక్కడ ఎన్నిక జరిగినా సవ్యంగా జరగట్లేదు. మహబూబ్ నగర్లో ఎన్నిక జరిగింది, దానిలో ఎంత వాళ్ళు ఇబ్బంది పడ్డారో చూడండి. ఎక్కడైనా నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆరు సంవత్సరాలు పనిచేశాను. వెంకరెడ్డి గారు అధ్యక్షుడు ఉన్నప్పుడు, మళ్ళీ హుసేన్ గారు ఉన్నప్పుడు కూడా చేశారు. కానీ ఏ రోజు ఎలక్షన్ కమిటీలో ఒక రాష్ట్ర కమిటీ మెంబరుగా ఒక ప్రధాన కార్యదర్శి, కోశాధికారి అని మేము ఎక్కడికి పోలే. ఎందుకు పోలేదు? ఒక వర్గానికి ఒక రాష్ట్ర పెద్దగా మనం ఎవరికి సపోర్ట్ చేయకూడదు అని చెప్పి, అది పద్ధతి కాదు. మరి ఈ రోజున ఏం జరిగింది? ఒక రాష్ట్ర అధ్యక్షుడు హోదాలో ఉన్న వ్యక్తి ఒక వర్గానికి మీరు ఓట్లేయమని చెప్పడం ఎంత మటుకు కరెక్ట్? అది అస్సలు పద్ధతి కాదు. ఆ పద్ధతి మార్చుకోవాలి. ఇవాళ మీరు ఆ విధంగా చేయడం వల్లే ఇవాళ ఒక జిల్లా అధ్యక్షుడు రేపటి నుంచి ఒక మండలానికి పోయి ఆ మండలం సపోర్ట్ చేయాలా? మండలంలో పోటీ చేస్తే రేపటి నుంచి మేము నేర్పింది ఏంది? నాకు జిల్లాలో ఓటు ఉందని చెప్పి ఆ జిల్లా అధ్యక్షుడు పోయి ఒక మండలంలో ఒక వర్గానికి సపోర్ట్ చేయాలా?
అంటే వాళ్ళు వర్గాలు కొట్టుకోవాలి కదా. అంటే ఇది ఏం అందిస్తున్నారు మీరు? ఒక రాష్ట్ర అధ్యక్షుడు హోదాలో మీకు ఓటు ఉంటే మీరు ఖమ్మం జిల్లాలో ఒక సభ్యుడై ఉంటే ఇద్దరిని గౌరవంగా పోవాలి, ఇద్దరికి కలవాలి, ఆల్ the best చెప్పాలి, లేదా కంగ్రాట్ చెప్పాలి. గెలిచిన తర్వాత ఇద్దరిని కూర్చోబెట్టి సమాధానపరచాలి. కానీ మీరు చేస్తుంది ఏంది? మరి ఒకరికి ఓటేయమన్నారు, మరి ఇదే ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా మీరు ఇదే ఖమ్మం జిల్లాలో ఒక వర్గానికి ఓటేయమన్నారు, ఇక్కడ లోకల్ మెంబరు, మరి అదే వెంకట గారికి ఓటేయమని ఎందుకు చెప్పలేదు? అంటే నీకు సపోర్ట్ చేసిన వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తా, లేకపోతే లేదు. అంటే నువ్వు సపోర్ట్ చేసుకో, ఒక రాష్ట్ర అధ్యక్షుడు హోదాలో కాకుండా నువ్వు ఇండివిజువల్ గా చేసుకో. రాష్ట్ర అధ్యక్ష పదవికి రాజీనామా చేసి ఒక రాష్ట్ర అధ్యక్ష పదవి అడ్డం పెట్టుకొని మండలాల నుంచి ఫోన్లు వస్తున్నాయి, మీరు నాకు సపోర్ట్ చేయట్లేరు కదా, మీ సంగతి చూస్తా. మీరు అన్న ఫోన్ రికార్డులు ఉన్నాయి, వాయిస్ రికార్డులు ఉన్నాయి. రేపు భవిష్యత్తులో రేపు మీటింగ్ పెట్టినప్పుడు రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో కానీ సర్వసభ్య సమావేశంలో కానీ త్వరలో అడగబోతున్నారు ఒక ప్రతిపక్ష నేతగా, ఒక ఫోటోగ్రాఫర్ల కొరకు నేను ఈ రోజు ఈ ఖమ్మం జిల్లాలో వెంకటన్న గెలిపే ఇవాళ ఫోటోగ్రాఫర్ల అభివృద్ధికి మలుపు అని చెప్పి తెలియజేస్తాను. ఇవాళ ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా మీరు నియంతగా ఇవాళ వెంకట గారిని ఓడియాలి, ఇవాళ నాగరాజు గారు ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేసి ఒక ఫ్లాటు అన్నాడు, అదే ఖమ్మం జిల్లాని నెంబర్ వన్ స్థాయిలో నిలబెట్టాడు. మరి ఇవాళ అదే నాగరాజు గారిని మీరు ఎన్ని మాటలు అంటారో ఇవాళ సమాజానికి తెలుసు. అంటే ఇన్ని రోజుల నుంచి మంచిగా చేసిన నాగరాజు ఈరోజు చెడు ఎందుకు అయిండు అంటే రాపర్ శ్రీనివాస్ వెంబడి తిరిగిరు. అవునండి, అదే ఖమ్మం జిల్లా వాళ్ళు ఒకటే మాట చెప్పారు నాకు, ఖమ్మం జిల్లా హుసేన్ గారు అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాడు, నేను మేము అందరం కూడా హుసేన్ గారికే ఓటేస్తాం, సీనన్న నువ్వు ఖమ్మం జిల్లాకు రావద్దు, మా మధ్యన వర్గాలు పెంచొద్దు అని చెప్పి అన్న జిల్లా ఖమ్మం జిల్లా. అలాంటి ఖమ్మం జిల్లాకి నేను వచ్చినా, మీ దగ్గరికి ఎవరికైనా కలిసినా, లేదా మిమ్మల్ని కలిసి ఓటేయమన్నా ఒక ఫోటో పెట్టినా, మరి అలాంటిది ఇంత నిజాయితీగా నేను ఓట్ల కొరకు రాలే. ఎందుకు రాలే తెలుసా? ఖమ్మం జిల్లాలో వస్తే నేను నవ్వుకుంటా వర్గాన్ని ఒక్కరిని కలిసినా అది వర్గ విభేదం అవుతుంది. ఆ వర్గం కావడం వల్ల ఫోటోగ్రాఫర్లందరూ చీలిపోతారు. నేను ఖమ్మం ఎప్పుడొచ్చినా నా హక్కును చేర్చుకునే ఖమ్మం జిల్లా ఫోటోగ్రాఫర్ల మధ్యన నేను ఓడినా గెలిచినా ఏం లేదు, కానీ నేను ఎవరి దగ్గరికి కూడా వచ్చి కలవలే, అది నా నిజాయితీ అని చెప్పి వేదిక మీద తెలియజేస్తాను.